హాయ్ అండి, welcome to my channel. Last time మీకు మారేడుమల్లి ట్రిప్లో డే వన్ ఎలా ఎంజాయ్ చేసామో చూపించాను కదా. ఇది వచ్చేసి డే టూ వీడియో అండి. ఆ రోజు నైట్ అయితే మేము రంపచోడవరంలోనే స్టే చేసాము. అండ్ ఎర్లీ మార్నింగ్ అయితే మేము చాలా ఎర్లీగానే బయలుదేరామండి. ఫోర్ ఫోర్ థర్టీ కల్లా స్టార్ట్ అయిపోయాము. ఎక్కడికంటే ఇది రంపచోడవరం దాటి రంపచోడవరానికి ఎగ్జాక్ట్లీ సిక్స్టీ కిలోమీటర్స్ అయితే దూరం ఉంటుందండి ఈ ప్లేస్. ఈ ప్లేస్ పేరు చావడికోట అండి. చుట్టూరా కొండలే ఉంటాయి. ఈ సిక్స్టీ కిలోమీటర్స్ కూడా పిల్లలతో చాలా డేంజరు. మేమైతే సిక్స్ కల్లా అక్కడికి రీచ్ అయిపోయాం, ఫైవ్ థర్టీ సిక్స్ లోపే. అండ్ మాకైతే సన్ రైజ్ చాలా మంచిగా అనిపించింది. కరెక్ట్ టైంకి అయితే వెళ్ళాం మేము. మాకంటే ముందే కూడా అక్కడ నైటే స్టే చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. చిన్న చిన్న గుడారాలు, క్యాంప్ ఫైర్లు వేసుకొని ఫుడ్ కూడా అక్కడే వండుకొని తినేసే వాళ్ళు కూడా ఉన్నారు. అండ్ మీరు కనుక టెంపోల్లో కానీ ఏదైనా పెయిడ్ వెహికల్లో కానీ వెళ్తున్నట్లయితే మాత్రం చావడికోట వరకు మన వెహికల్లో అయితే వెళ్ళనివ్వరండి. అక్కడ ఒక ప్లేస్కి వచ్చిన తర్వాత మనల్ని అయితే స్టాప్ చేసేసి అక్కడ ఉన్న వాళ్ళ కార్స్ ఓన్ వెహికల్స్తో మనల్ని తీసుకెళ్తారు. ఒక్కొక్క కార్ వచ్చేసి త్రీ థౌజండ్ అయితే కాస్ట్ పడుతుందండి వాళ్ళకి. అండ్ మనం వాళ్ళ ద్వారా వెళ్తేనే మనకి సేఫ్, ఎందుకంటే చావడికోటకి అక్కడికి ఒక టెన్ కిలోమీటర్స్ డిస్టెన్స్ అయితే ఉంటుంది. చాలా హెవీ రోడ్స్ అవి, అసలు చాలా లోతుగా ఉంటాయి, మా డొంకలు డొంకలుగా కూడా ఉంటాయి. మనమైతే అస్సలు వెళ్ళలేం. మన ఓన్ వెహికల్స్ని రిస్క్లో అయితే తీసుకోలేము. ఒకవేళ మన వెహికల్ ఏమన్నా రిపేర్ వచ్చినా కూడా అక్కడి నుంచి అసలు మనం తప్పించుకునే మార్గమే ఉండదండి. వ్యూని చూసారా ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారో. అలాగే డ్రోన్స్ కూడా ఎంతమంది డ్రోన్స్ ఎగరేశారంటే చాలామంది అయితే ఎగరేశారు. చాలా మంచి వ్యూ పాయింట్ని అయితే చూసాం మేమైతే ఆ రోజు. అక్కడైతే వ్యూ పాయింట్ వచ్చిన తర్వాత కూడా, సన్ రైజ్ అయిన తర్వాత కూడా చాలామంది కూడా అక్కడే టైం స్పెండ్ చేశారు. మేము ఎక్కిన కొండకి ఇంకా పైకి వెళ్తే చావడికోట అనే ఊరు అయితే వస్తుందండి. ఆ చావడికోట ఊరిలో దాదాపు నలభై ఇల్లు దాకా ఉంటాయంట. వాళ్ళకైతే ఎలాంటి మెడికల్ ఫెసిలిటీస్ కానీ ఏమీ ఉండవు. వాళ్ళకి ఏమన్నా అవసరం వచ్చినా కూడా ఈ మారేడుమల్లి రంపచోడవరం సిటీకి వచ్చే వాళ్ళు ఏమైనా తీసుకొని వెళ్ళాలి. అసలు అక్కడ చుట్టుపక్కల ఎలాంటి సదుపాయాలు అయితే లేవండి. మాకైతే చాలా భయం వేసింది వీళ్ళు ఎలా ఉంటున్నారు ఏంటి అని. నెక్స్ట్ అయితే మేము వాటర్ ఫాల్స్కి అయితే వచ్చేసాము. ఇది చావడికోట నుంచి ఒక థర్టీ మినిట్స్ వరకు ఉంటుంది ట్రావెల్. అండ్ ఈ వాటర్ ఫాల్స్ పేరు వచ్చేసి దుంపవలస వాటర్ ఫాల్స్ అయితే అంటారు. ఈ దుంపవలస వాటర్ ఫాల్స్ అయితే ఇలా ఉంటాయండి. చూసారా, వాళ్ళైతే మాకు ఎంత భయం వేసిందంటే పడిపోతారేమోనని అంత పైనుంచి ఆ రాక్ అది ఉండడం కూడా కొండ చాలా స్లాంట్గా అయితే ఉంది. ఆ స్లాంట్గా ఉన్న దాని మీద నుంచే జనాలు, ఆడపిల్లలు అని లేదు మగపిల్లలు అని లేదు, ఎవరైనా సరే అట్లానే డొల్లుకుంటూ వస్తున్నారు. ఒక్కసారి అక్కడ కాలు జారితే మటుకు కిందనే ఉంటాము. అయినా సరే ఎంతో ధైర్యంగా వస్తూ ఉన్నారు వాళ్ళు. పెద్దవాళ్ళు కూడా గబగబా నడుచుకుంటా వచ్చేస్తున్నారు. చూసారా ఎలా కూర్చున్నారో అక్కడ. మాకు ఇక్కడి నుంచే మా వాళ్ళకైతే ఆ వాటర్ ఫాల్లో నుంచి జారటానికే చాలా భయం వేసి అక్కడక్కడే తిరుగుతూ ఉన్నారు. వాళ్ళు మాత్రం అసలు అంత పైనుంచి వస్తూ ఉన్నారు. మేబీ పైన కూడా ఇంకొక వాటర్ ఫాల్ ఉన్నట్టుంది. మేమైతే ఇక్కడ వరకే వెళ్ళగలిగామండి. అండ్ వాటర్ ఫ్లో కూడా మాకు ఎక్కువ ఉండటం వలన పిల్లలు కూడా ఉన్నారు కాబట్టి మేము ఇక్కడతో స్టాప్ చేసేసి ఇక్కడ వరకే ఎంజాయ్ చేస్తూ ఉన్నాము. మా పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు. అండ్ మేము నేనైతే మీకు ఈ షార్ట్లో కూడా ఇది పెట్టాను, మీరు మీకు గుర్తుందా? చావడికోట నుంచి దుంపవలస వస్తున్న మార్గంలో మొత్తం కూడా ఇవే కాయలు, వీటిలో చిన్న చిన్న పువ్వులుగా కనిపిస్తున్నాయని వీటిని ఏమంటారు అని కూడా నేనైతే షార్ట్ చేసి పెట్టాను. అండ్ ఇవి వచ్చేసి కుంకుమ చేస్తారంట. అలాగే మన తిలకం ఉంటుంది కదా బొట్టు పెట్టుకునేవి, వాటిని ఈ పువ్వు నుంచే తయారు చేస్తారంట. అండ్ వీటి కాస్ట్ వచ్చేసి కూడా కేజీ టూ ఫిఫ్టీ వరకు ఉంటుందంట మార్కెట్ ప్రైస్ వచ్చేసి. అక్కడ గిరిజనుల వాళ్ళే చెప్పారు. మాకైతే చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది. వాటిని ఆ పూలను పట్టుకున్నా కూడా మనకి కుంకుమ కలర్లో అయితే ఉంది. మేమైతే వచ్చేటప్పుడు అన్నవరం సత్యనారాయణ స్వామిని కూడా దర్శించుకొని ప్రశాంతంగా ఇంటికైతే హ్యాపీగా సేఫ్గా వచ్చేసాము. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe.